నమస్తే అండి, welcome to Sanathanastories. ఈరోజు మనం జ్యేష్ఠ పూర్ణిమ, దేవస్నాన పూర్ణిమ అని కూడా అంటారు. పూరిలో శ్రీ జగన్నాథ స్వామివారి మంగళ స్నానం, అది మనకి నేత్రోత్సవం కూడా. ఈ జగన్నాథ జ్యేష్ఠాభిషేకం, జగన్నాథ వార్షిక స్నానం, ఈ విశేషాలేంటో తెలుసుకుందాం. పరాయ పరరూపాయ పరంపరాయతే నమః, పరంపరా పరివ్యాప్త పరితత్వపరాయతే. సాక్షాత్తుగా నారాయణుడే జగన్నాథునిగా లక్ష్మీదేవి, సుభద్రాదేవిగా ఆదిశేషుడు, బలభద్రునిగా దివ్యదారుమూర్తులుగా ప్రత్యక్షంగా ప్రకటితమైన స్థలమే పురుషోత్తమ క్షేత్రం. ఏ క్షేత్రంలోనైనా మూల విరాట్టుకు నిత్యాభిషేకము, వారాభిషేకము నిర్వహిస్తుంటారు కదా. కానీ పూరి జగన్నాథుని ఆలయం సంస్కృతి, ఆచార వ్యవహారాలు కొంచెం వేరేగా ఉంటాయి. పూరిలో కొలువై ఉన్న జగన్నాథునికి మాత్రం ఏడాదికి ఒక్కసారి, అనగా సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే అభిషేకం చేస్తారు. ప్రతి ఏటా జ్యేష్ఠ పూర్ణిమ రోజున జగన్నాథునికి నిర్వహించే అభిషేకాన్ని దేవస్నాన పూర్ణిమ అని వ్యవహరిస్తారు. ఇతర క్షేత్రాలకు భిన్నంగా పూరిలోని మూల విరాట్టులు దారుతో చేసినవి, అంటే వేప చెక్కతో మలిచిన శిల్పాలు. దారుమూర్తులు నిత్యం అభిషేకిస్తే పాడవుతాయి గనుక నిత్య కైంకర్యాల్లో భాగంగా స్వామివారి ఎదుట అద్దం ఏర్పాటు చేసి ఆ అద్దంలో కనిపించే ప్రతిబింబానికి అభిషేకం చేస్తారు. దీన్నే దర్పణ స్నానంగా వ్యవహరిస్తారు. అయితే జ్యేష్ఠ పూర్ణిమ రోజున మాత్రం మూలమూర్తికి ఆపాదమస్తకం పవిత్ర జలాలతో అభిషేకం చేస్తారు. గర్భాలయంలో కొలువై ఉన్న జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలకు ఆలయ ప్రాకారంలోని స్నాన వేదికపై అభిషేకం నిర్వహించే వేడుక అత్యంత విశేషమైనదిగా అందరూ భావిస్తారు. అందులో భాగంగానే పూరి జగన్నాథునికి కూడా నూట ఎనిమిది కలశాలతో జ్యేష్ఠ పూర్ణిమ అభిషేకం నిర్వహిస్తారు. దానికోసం ఆలయ ప్రాకారంలోని బావి నీటిని మాత్రమే వినియోగిస్తారు. స్నాన పూర్ణిమ ఉత్సవం పూర్తయిన వెంటనే జగన్నాథుడితో పాటు మిగతా ముగ్గురు దేవతలను ఆలయ ప్రాంగణంలోని ఓ చీకటి మందిరానికి తరలిస్తారు. అలా ఆ మందిరంలో పదిహేను రోజులు ఉంచుతారు. ఈ పదిహేను రోజులు భక్తులకు జగన్నాథుని దర్శనం లభించదు. అందుకు బదులుగా గర్భాలయంలో ఒక పెద్ద పటాన్ని ఏర్పాటు చేస్తారు. దీన్నే పట్టచిత్ర అంటారు. రథయాత్ర ముందు రోజున చీకటి గదిలో నుంచి మూలమూర్తులను తీసుకువచ్చి గర్భాలయంలో ప్రతిష్ఠిస్తారు. దీన్నే నవయవ్వన దర్శనం అని అంటారు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.